సంగారెడ్డిలో బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు మల్లేపల్లి రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులకు పత్తి విత్తనాలు వెంటనే అందుబాటులో ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్లో వినతిపత్రం ఇచ్చిన బీజేపీ శ్రేణులు. కార్యక్రమంలో కిసాన్ మోర్చా జిల్లా కార్యదర్శి రాజిరెడ్డి, జిల్లా నాయకులు మాణిక్ రెడ్డి, లింగమూర్తి, దోమల విజయ్ కుమార్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మేరకు కిసాన్ మోర్చా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దేశ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పత్తి విత్తనాలు కానీ మరి ఏ విత్తనాలైనా సరే కానీ అది అందుబాటులో లేకపోవడం ఈ కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. కాంగ్రెస్ పార్టీ విత్తనాలను రైతులకు అందుబాటులో ఉంచాలని కోరుకుంటూ, అలాగే ఇలా తెల భారత ప్రభుత్వము అమలు చేసిన ఫసల్ బీమా యోజన స్కీమును కూడా గత ప్రభుత్వం అమలు చేయలేదు. ఈ ప్రభుత్వం అన్న ఫసల్ బీమా యోజనను అమలు చేసి రైతులకు సానుకూలంగా ఉండాలని కోరుచున్నాము. అలాగే ఎలక్షన్లకు ముందు మన రేవంత్ రెడ్డి గారు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఆ రెండు లక్షల రుణమాఫీ కూడా ఇంతవరకు చేయలేదు. కాబట్టి ఆ రెండు లక్షల రుణమాఫీ అయినా తొందరగా చేస్తే రైతులకు కొంచెం ఆదుకున్న వాళ్ళు అవుతారు. అందుకనే మన తెలంగాణ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది, త్వరగా రైతుల సమస్యలన్నీ తీర్చాలని కోరుతున్నాము. లేని పక్షాన సంగారెడ్డి జిల్లా కిసాన్ మోర్చా తరపున మేము భారీ ఎత్తున ఆందోళనకు దిగుతామని చెప్తున్నాము, హెచ్చరిస్తున్నాము. జై హింద్, జై శ్రీరామ్.